megastar chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన megastar chiranjeevi గారు అప్పటి నుంచి వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఔరా అనిపిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తుంటారు చిరంజీవి గారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన పలు రకాల సేవా కార్యక్రమాలు ఇప్పటికీ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా కరోనా టైంలో కూడా megastar chiranjeevi గారు ఎంతోమంది అనారోగ్యాలను ఆదుకున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు తన సినీ కెరీర్లో ఒకానొక టైంలో రాజకీయాలకు వెళ్ళి మళ్ళీ సినిమాల బాట పట్టిన విషయం తెలిసిందే. అయితే ఇటీవలే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పడంతో చిరంజీవి గారు మళ్ళీ రాజకీయాల బాట పడుతున్నారనే వార్త చాలా నెలలుగా వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా megastar chiranjeevi గారు బీజేపీ పార్టీలో జాయిన్ అవుతారని, తద్వారా కేంద్ర మంత్రిగా అవుతారని కొన్ని రకాల వార్తలు వైరల్ అవుతున్న వేళ లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మోడీ గారు megastar chiranjeevi గారి కోసం సంచలన ప్రకటన చేయబోతున్నారట. ఇక ఇదిలా ఉండగా జూన్ 21 తేదీన మోడీ గారు వైజాగ్ రానున్న విషయం తెలిసిందే. ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఆయన కార్యక్రమంలో పాల్గొనున్నారు. దాదాపు 3 లక్షల మంది అక్కడ హాజరవుతున్నారు. అయితే 3 లక్షల మంది సమక్షంలో megastar chiranjeevi గారి కోసం సంచలన ప్రకటన చేయనున్నారట మోడీ గారు. దీంతో షాక్లో ఉన్నారట సిబిఎన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.